హలో అండి, ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి అంటే హిందువుల తొలి పండుగని మనందరికీ తెలుసు. అయితే ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన పేలాల పిండి నైవేద్యంగా పెడతాం కదా. ఇప్పుడు నేను ఆ పేలాల పిండి ఇంట్లో రెడీ చేసుకుంటున్నాను. దానికోసం నేను మొక్కజొన్న గింజలు తీసుకుని ఒక కప్పు మొక్కజొన్న గింజలకు ఒక హాఫ్ స్పూన్ నెయ్యి రాసి ఒక చిన్న కుక్కర్లో పెట్టుకుని మూత వెనక్కి తిప్పి పెట్టానండి. నార్మల్గా మనం ఇంట్లో పేలాలు తినడానికి చేసుకుంటాం కదా పాప్కార్న్, సేమ్ అదే ప్రాసెస్ కాబట్టి ఈజీగానే ఉంటుంది చేసుకోవడానికి. జొన్న పేలాలతో కూడా జొన్న పేల పిండి కూడా చేసుకుంటారు. అయితే మనకి ఏది అందుబాటులో ఉంటే అది చేసుకోవచ్చు. నేనైతే మొక్కజొన్న పేలాలతో పేలాల పిండి రెడీ చేసుకుంటున్నాను. మనకి పేలాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాం. బాగా పౌడర్ లాగైనా చేసుకోవచ్చు, లేదా కొంచెం బరకగా అయినా చేసుకోవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని పూజిస్తూ ఆయనకి నైవేద్యంగా పెట్టిన ఈ పేలాల పిండిని ప్రసాదంగా మనం కూడా తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే శరీరంలో ఉన్న ఉష్ణోగ్రత పెంచడానికి పేలాల పిండి మనకి చాలా బాగా సహాయపడుతుందంట. ఈ పేలాల పిండి మిక్సీ పట్టాను కదండి, తర్వాత నేను అందులో ఒక చిన్న కప్పు బెల్లం కలిపాను. బెల్లమును ఒక స్పూన్ యాలకుల పౌడర్ వేసి రెడీ చేసుకున్నాం. ఇంతే, పేలాల పిండి చేసుకోవడం చాలా ఈజీ అండి. ఈ పూజ అయితే నేను చాలా సింపుల్గా చేసుకున్నాను. మీరు కూడా ఇలాగే పేలాల పిండి ఇంట్లోనే తయారు చేసుకోండి. బయట కూడా అమ్ముతూ ఉంటారు, కాకపోతే మన ఇంట్లో చేసుకుని దేవుడికి నైవేద్యంగా పెడితే మన ఆనందం వేరు కదా. సో ఇదండి ఈరోజు చిన్న వీడియో. ఇంకా కొత్త వీడియోలతో మీ ముందుకు రావాలని మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, మరి మీ ఇంట్లో ఈ తొలి ఏకాదశి పండగ ఎంత గ్రాండ్గా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తూ ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ మాత్రే నమః. Thank you so much for watching అండి.